Light of Bible channel నుండి ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ తెలుగు ఆన్లైన్ సర్వీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు అనుదినము అనుక్షణము అనుగ్రహిస్తున్న క్షేమం కోసం, ఆయన చూపిస్తున్న ఆదరణ కోసం, మరి మనము ఆయన ద్వారా అనునిత్యము కూడా అనుభవిస్తున్న ప్రేమను బట్టి ఆ మహాదేవునికి ఆకాశం అంటేటట్టు మరి హృదయపూర్వకంగా గుండె లోతుల్లో నుంచి కృతజ్ఞతలు, కృతజ్ఞతాస్తుతులు మహిమకరంగా చెల్లిస్తున్నాం. క్వశ్చన్ రైజ్ అవుతుందా ఎవరి హార్ట్లో నుంచైనా? ఆ క్వశ్చన్ రైజ్ అయింది అంటే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అని అర్థం. చాలామంది మనం క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. ఆ క్వశ్చన్స్ ఏమి కూడా మరి దేవుడు మాట్లాడే, దేవుడి నుంచి వచ్చేటువంటివి కావు. మనలో మనకి ఒక క్వశ్చన్ అంటూ ఉంటుంది. నిజంగా దేవుడు మాట్లాడే నోటి బోర్లగా ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి ఎదురయ్యే క్వశ్చన్ అనేది వాళ్ళని బట్టి కాకుండా దేవుని బట్టి ఉంటుంది. ఆ క్వశ్చన్ గుండెల్లో ఒక రకమైనటువంటి అగ్నిజ్వాలని రగిల్చడం జరుగుతుంది. మరి మనుషుల నుంచి ఎదురయ్యే క్వశ్చన్ బంధాల మధ్య చిచ్చు రేపుతూ ఉంటుంది. మరి దేవుడు అడిగేటువంటి ప్రశ్నలకి జవాబులు చెప్పడానికి హృదయాన్ని ఎప్పుడు కూడా సంసిద్ధం చేసుకుంటూ ఉండాలి. ఓకే, దేవునికి ఇష్టమైన రీతిగా ఆయనకి సంతృప్తికరంగా ఎంతవరకు దేవుని నామాన్ని ఘనపరచగలుగుతున్నాం, ఆయన స్తుతించగలుగుతున్నాం? దైవస్తుతి ఎలా చేస్తున్నాం? దేవునికి మహిమకరంగా, ఆయనకు ఆనందకరంగా చేస్తున్నామా? ఆలోచించుకొని తప్పేమన్నా ఉంటే మరి దేవుని క్షమాపణ వేడుకొని సరిదిద్దుకొని దేవుణ్ణి స్తుతించడానికి సిద్ధపడవలసిందిగా మరి ప్రతి ఒక్కరికి ఇందు నిమిత్తం నేను తెలియజేస్తున్నాను. మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుండి 5వ పాట, నీతిగల యెహోవా స్తుతి.
నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో అర్పించుడి. ఈ పాట పాడుచు మరి దేవుని నామాన్ని హృదయపూర్వకంగా మహిమపరుస్తూ ఆయన నీతిని ప్రకటించవలసిన వారమై ఉన్నాము. ఎస్ కదా, ఆయన ఎలాంటి దేవుడు అంట? నీతి కలిగిన దేవుడు. నీతి లేని విగ్రహము కాదు ఆయన, జీవం కలిగినటువంటి దేవుడు. అది ఎలా అంటే మన ఆత్మకే నీతిని కలుగజేసే దేవుడు. ప్రస్తుత కాలంలో, ఈ కాలంలో కూడా ఎందుకురా పరిశుద్ధత, నీతి? కాస్త ఎంజాయ్ చేయాలిరా లైఫ్ అంటే. ఏ యుగంలో ఉన్నావురా? అమ్మమ్మలు తాతమ్మలు కాలంలో ఉన్నావా అని మాట్లాడుతూ ఉండేటువంటి మరి సమాజం. మనం ఏదైనా దేవుని పట్ల భక్తి చూపించినట్లయితే, ఆయనకి ప్రార్థన చేసిన సమయంలో, ఆయనకి ఏదైనా ఎక్కువ సమయం ఇస్తున్నప్పుడు ఇలా మాట్లాడే వాళ్ళని చూస్తూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది మరి ఏ విధమైనటువంటి నీతిని, భక్తిని వారు కలిగి ఉన్నారు అని. అంటే కనీసం పైకి కనిపించే రీతిగా కూడా వాళ్ళ మాటల్లో కానీ, వాళ్ళ నిర్ణయాల్లో కానీ, వాళ్ళ ప్రవర్తనలో కానీ దేవుని నీతి లేదు. మరి అదే లేనప్పుడు ఆత్మలో నీతి ఎలా కలుగుతుంది? జస్ట్ కామన్గా అందరికీ ఉండేటువంటి మామూలుగా కనిపించే నీతే లేదు, భక్తే లేదు, ఆ శ్రద్ధే లేదు, ఆ ఆసక్తే లేదు ఈ ఆధునిక సమాజంలో. మరి కొంతమందికి అద్భుత రీతిగా, ఆశ్చర్యకర రీతిగా ఈ కాలంలో కూడా ఇంత మంచి భక్త, ఈ కాలంలో కూడా దేవుని విషయాలపై ఇంత ఆసక్త అనిపించేటట్టు మరి దేవుని ఆత్మలో నీతి కలిగి జీవించేవారు లేకపోలేరు.
మరి ఈ వ్యత్యాసాన్ని గమనించి ప్రస్తుతం మనం ఏ స్థితిలో ఉన్నాము అని దేవునితో మొట్టమొదటిగా సమాధానము, ఐక్యత ఏర్పరచుకోవాలని, ఇది జ్ఞానయుతంగా గమనించాలని కోరుకుంటున్నాను. మనం మనుషులతో కోరుకుంటూ ఉంటాము, మంచిదే మనుషులతో సమాధానం కలిగి ఉండడం. దానికన్నా ముందుగా దేవునితో సమాధానం కలిగి ఉండాలి, దేవునిలో ఐక్యమై ఉండాలి. అది ఉంటే మనకు కావాల్సిన సమాధానం, శాంతి, ఆనందం దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఇది మర్చిపోకూడదు ఎవరు. సో దేవునిలో ఐక్యత, సమాధానం కోరుకొని ఆయనకి ఎలా దగ్గర అవ్వాలి, ఆయన ఎలా ఆకర్షించాలి, ఆయన ఆశీర్వాదాలు ఎలా పొందుకోవాలి అని ఆలోచిస్తూ ఆన్ వైపు ఎప్పుడు చూస్తూ ఉంటామో మన జీవితం ఆశీర్వాద వెల్లువ, సుగుణాల శోభ. నిజంగా ఆయనకది మహిమ తీసుకొచ్చేటువంటి ఓ తేజో కిరణం. ఓకే, నీతి గల యెహోవా ఈ పాట పాడుచు దేవుని స్తుతిద్దామా? ఆ విధంగా ఆలోచిస్తూ ఆత్మలో మరి నీతిని దేవుడు నా ద్వారా ప్రవేశపెట్టాడని అనుకుంటూ నమ్ముతూ మరి పాటను నాకు వచ్చిన స్టైల్లోనే యథార్థంగా పాడతాను. మీకు వచ్చిన స్టైల్లో మీరు పాడుతూ ఉండండి మీకు వచ్చినట్లయితే. రాకపోయినట్లయితే ఆన్లైన్లో అవైలబుల్గానే ఉన్నాయి. మరి హెన్రీ గారి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి శ్రద్ధగా నేర్చుకోగలరని మీకు తెలియజేస్తున్నాను. ఇంకా మిగిలిన వారు పాడిన పాటలు కూడా యూట్యూబ్లో ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా మీరు వీక్షించి మరి దేవుని మహిమకరంగా ఉండేటువంటి సాంగ్స్ నేర్చుకోగలరు. ఓకే అండి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి.
దాతాయో మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి. చదలా బుడమియు రవియు జలదియు నదులు గిరులను సదమాలం భగర్వాదానుతి జేయాను. నీతి వాస్తుతి మీ ఆత్మతో నర్పించుడి. మీ ఆత్మతో సేవించుడి. సర్వాశక్తుని కార్యములకి సర్వరాష్ట్రములన్నీయు గర్వములు విడి తలలు వంచుచు నూర్వీలో నుతిజేయాను. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి. మీ ఆత్మతో సేవించుడి. గీతా తాండవ వ్యాద్యములచే ప్రీతి పరచెడు సేవాతో పాతకంబులు పరిహరించెడు దాతానే సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి. మీ ఆత్మతో సేవించుడి. దాతాయో మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి.
గీతా తాండవ వ్యాద్యములచే ప్రీతి పరచెడు సేవాతో పాతకంబులు పరిహారించెడు దాతానే సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి. పరమాదూతలు నరులు పుడమిని మొరలు వేటుచు దేవుని పరమునందున్నట్టి యేసుని పాదములు సేవింతురు. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి. మీ ఆత్మతో సేవించుడి. దాతాయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి. ఇలను భక్తులు కూడుకొనియా బలము కలిగిన దేవుని వెలయు స్తుతి వేనోళ్ళ తోడను విసుగు చెందక చేయుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి. మీ ఆత్మతో సేవించుడి. దాతాయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. ఆత్మా నీవిక మేలుకొని పరిశుద్ధాత్మ యేసుని తండ్రిని త్రిత్వమగున ఏకా దేవుని హర్షమున సేవింపావే. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దాతాయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి విన్నవారు ఇంకొంత షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరి పాటలు పాడటంలో ఆనందాన్ని పొందుకోవాలని ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో నచ్చిన వాళ్ళు మరి తప్పకుండా దయచేసి లైక్ చేయండి, రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, near East Godavari, East Godavari జిల్లా, రాజమహేంద్ర. Phone number 9014340294. Thank you all for watching and subscribe. Please keep watching, follow and subscribe. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ప్రభు నామము ఆత్మతో సత్యంతో ఆరాధింపబడునుగాక. ఆమేన్. ఈ పరిశుద్ధమైన కోరిక దేవుని ద్వారా నెరవేర్చబడునుగాక. ఆమేన్. మరి ఇలాంటి పరిశుద్ధమైనటువంటి దేవుని ఉద్దేశాల కొరకు మరి ఆసక్తితో ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ప్రార్థన చేసినప్పుడు ఆయన చిత్తము మరి మనుషుల మధ్య నెరవేర్చబడుతుంది. అటువంటి ప్రార్థనా బలం మనం కలిగి జీవించాలి. దేవుడు అటు కృప మీకు దయచేయును గాక. ఆమేన్.